ఉన్న బస్తాలన్నా మనిషికి రెండు ఇస్తారని మీ తుమ్మల నాగేశ్వరరావు స్టేట్మెంట్ ఇస్తాడు. స్టాక్ తెచ్చినాం, మొత్తం గోదాములల్లో నింపాం, ఏ రైతులు ఆందోళన చెందకుండాని మీ తుమ్మల నాగేశ్వరరావు ఇస్తాడు. మరి ఏంది కలెక్టర్ గారంటే మా దగ్గర ఉన్న వాటినైతే నేను రెండు ఒకటైతే ఇస్తా అందరికీ అని ఆమె మాట ఇచ్చింది. కానీ ఇంతవరకు కూడా ఒకటి రెండు కూడా అందలే. అందినే నాకు వారం రోజుల కింద రెండు రోజుల ఇస్తారని మాట ఇచ్చింది. నేను ఆ రో వారం రోజుల కిందనే ధర్నా చేస్తా అని చెప్పిన వాళ్ళకు, వద్దు వద్దు మీరు ధర్నా చేయకుండి, ఏ మీరు ధర్నా చేయకుండి అని వాళ్ళు రిక్వెస్ట్ చేసిండ్రు. ఇలా కావాలని మీరు అందరు కలిసి చేస్తా అంటే మీకు మద్దతుగా నేను వచ్చాను. నేను ఒక్కటే ఏంటంటే ఆ రోజు మేము మంత్రులు ఉన్నప్పుడు ఏం చేసేదంటే ఆరు నెలల ముందే ఢిల్లీకి పోయేది, మొత్తం యూరియా బస్తాలన్నీ మొత్తం తీసుకొచ్చి వ్యాగన్లో పంపించి గోదావరి నింపేది. ఆరు నెలల ముందే మన రాష్ట్రానికి ఎంత అవసరం ఉన్నదో దానికి అదనంగా తీసుకొచ్చి పెట్టేది. వీళ్ళు ఏమంటారు, వీళ్ళొక్క పోయి పట్టించుకున్న వాళ్ళు ఇప్పుడు పోయి ఢిల్లీకి తిరుగుతారు. ఇప్పుడు ఇప్పుడు ఢిల్లీకి పోయి యూరియా బస్తాలు కావాలి, యూరియా బస్తాలు వేరే రాష్ట్ర రైతు బంధు సరిగ్గా వేయలేదు. అదే తిరిగా మన బోనస్ అన్న అది బోనస్ చక్కగా వేయలేదు, బోనస్ రాలేదు. వచ్చిందా బోనస్? బోనస్ రాలేదు. రైతు బంధు రెండేళ్ళు ఎగ్గొట్టి మొన్న వేసినావు, ఆ ఒక్కసారి వేసినావు. ఎన్ని బోకస్ మాటలు మాట్లాడి నువ్వు అధికారానికి వచ్చినే బోకస్ మాటలు మాట్లాడి రైతులను గోస పెడతానవే. రైతులను ఎంత గోస పెడతానో నువ్వు.
ఇప్పుడు అయ్యన్నట్ల పోయి ఒరికాడికి పోతే దుఃఖం వస్తుంది సారు, ఎర్ర పడిపోయింది అంతా. అది ఏం
నలభై ఐదు రోజులు అవుతుంది ఎరువులు కింద వేసేది, వేయకుంటే వేయకపోతే ఉంటాయా? మరి ఎంత మోసం చేస్తాను. నేను సిఐ గారిని ఎస్ఐ గారిని పోలీసు వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నా, నాకు ఎన్ని రోజులల్లా బస్తాలు ఇప్పిస్తారో ఇప్పిండు. ఉన్న బస్తాలే. వాడు రేవంత్ రెడ్డి గారు మోసం చేసిండు, అయిపోయింది. ఆడ ఉన్న బస్తాలు వరంగల్ జిల్లాకు వచ్చిన బస్తాలన్నా రెండు ఇస్తామని మీ తుమ్మల నాగేశ్వరరావు స్టేట్మెంట్ స్టేట్మెంట్ ఇస్తాడు. ఏ ఆ తుమ్మల నాగేశ్వరరావు అయితే మొత్తం ఎన్ని అంటే ఇస్తా అంటాడు. మరి ఇక్కడికి వచ్చే వరకు ఒక్కటి రెండు కూడా వస్తలేవు. ఆ ఒక్కటి రెండు కూడా ఎప్పుడు ఇస్తారో చెప్పండి.
మా ఊరోళ్ళు కాకుండా చుట్టుపక్కల ఊరోళ్ళు కూడా దగ్గర తిరుగుతాను. ఒక్కొక్కరు చీకటి కళ్ళకు వచ్చి అడ్డం పడ్డా కానీ వాళ్ళని కనికంగా చూస్తలేరు. మాకు చాలా ఇబ్బంది వస్తుంది. ఇంత ఇబ్బంది ఎప్పుడు కాలేదు మాకు. ఇన్నేళ్ళు కేసీఆర్ పాలన చేసిండ్రు. మాకు దాగరావు ఈడ ఏదంటే అది కావాలంటే రాయపర్తి విలేజ్లో ఏదంటే తెచ్చి మాకు అందరికి ఇచ్చిండు. అదే సౌకర్యం చేసిన దాగరావు ఇప్పుడే పరిపాలన మాకు రావాలి సార్. మాకు ఈ కాంగ్రెస్ పాలన వద్దు సార్. ఇక వీడికి చాలు మాకు ఇంత ఇబ్బంది పెట్టుడు. రైతులు చాలా ఇబ్బంది పడి హింసపడి చేస్తాను సార్. ఇది ఒకటి మాత్రం మమ్మల్ని కనికరించి మాకు యూరియా బస్తాలు ఇప్పటి నుండి అయినా పంపించే ఉపాయం చేయండి. మాకు ఇబ్బంది పెట్టకండి సార్. కాంగ్రెస్.
దాదాపు ఎనిమిది వందల మంది పేర్లు లిస్టులో ఉన్నాయి. కావాలంటే.
చెక్ చేయండి. ఏ నిన్న తిరిగినాం, మొన్న తిరిగినాం, అయితే రెండో తారీఖు తిరిగిన వాళ్ళకి ఇస్తున్నాం బాబు అని యోగారు అన్నారు. యోగారు అంటే వెళ్ళిపోయినాం. వెళ్ళిపోతే మళ్ళా మూడో తారీఖుల్లో కూడా ఇస్తారు బాబు అంటే మళ్ళా రెండు గంటలకు ఎట్లా అంటే అట్లా ఉరికొచ్చినాం. సన్నూరాలు మా మా మొరిపిరాల డివిజన్ మొత్తం ఉరికొచ్చినాం. నిన్న మా ఆడోళ్ళు మేము కలిసి పది ఇరవై మంది ఇక్కడ ధర్నా చేస్తే ఎస్ఐ గారు వచ్చి మీకు పేరు రాపిస్తామని చెప్తే పేరు రాస్తా ఉన్నారు. ఇప్పుడు దాకా పేర్లు రాయలేదు, ఏం రాయలేదు. ఊరే బస్తాలు స్టాక్ లేవని ఎవరు రాలే, ఎవరు రాలే. మా గోస ఎవరు చూస్తారు? మా సార్ ఉన్నప్పుడు తొరుల కూలీలు వస్తా అంటే వాళ్ళకి పైసలు ఇస్తే వీళ్ళు ఆటోలో వేసుకొని వచ్చేది ఊరే బస్తాలు, ఇది చిలకగాడ వేసుకునేది. ఆ రోజులు పోయినాయి. ఈ పది సంవత్సరాల పరిపాలన ఉన్నప్పుడు మాకు ఊరే బస్తాలు కొలతలేదు. నాకు ఉన్నది నాలుగు ఎకరాల భూమి, నేను ఐదు ఎకరాల కౌలు పొలం చేస్తాను, మొత్తం ఎరుపు వచ్చింది పొలం. ఈ బాధ ఎవరికి చెప్పుకోవాలా ఏంది?
బాయికాడికి కూలోళ్ళు ఆటో వస్తా అంటే వాళ్ళతోటి జర మాకు ఒక రెండు బస్తాలు వేసుకురమ్మంటే బాయికాడికి ఆటో వాళ్ళు వేసుకొచ్చేది మాకు యూరియా బస్తాలు కూలోళ్ళతో పాటుగా. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచని ఒక్క యూరియా బస్తా దొరుకుతలేదు. ఆ ఊళ్ళకు ఎవరన్నా డీడీ కట్టి తీసుకొచ్చుకున్న వాళ్ళు, ఫర్టిలైజర్ షాప్ ఉన్న వాళ్ళకు, వాళ్ళ మెరువన ఉన్న వాళ్ళకే, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న వాళ్ళకి ఐదు బస్తాలు, నాలుగు బస్తాలు, ఆరు బస్తాలు వాళ్ళే వేసుకుంటారు తప్ప మమ్మల్ని చూసి ఎందుకో కానీ మాకు ఒక్క బస్తా ఇవ్వడం లేదు. మాకు ఇప్పటికి మూడు రోజులు అవుతుంది నేను రాయపర్తి తిరగబట్టి ఒక్క బస్తా దొరకలేదు. ప్రతి ఒక్క
దయచేసి సిఐ గారు, ఎస్ఐ గారు కలెక్టర్ తో మాట్లాడాలి.